సార్, వైసీపీకి సంబంధించి రాజ్యసభ సభ్యుల్ని అలాగే మండలికి సంబంధించిన వాళ్ళని టీడీపీలోకి రావాలని చెప్పేసి ఆహ్వానించారు. కొంతమంది రాజీనామా చేసి ఇప్పటికే వస్తున్నారు. మోపిదేవి లాంటి కానివ్వండి, బీద మస్తాన్ లాంటి వాడిని కానివ్వండి, ఎమ్మెల్సీలు కొంతమంది. సో ఏంటి ఈ ప్రక్రియను బట్టి ఇక వైసీపీ అసెంబ్లీలో కూడా ఎటు వాళ్ళ ప్రస్తావన లేదు కాబట్టి ఈ రెండు చోట్ల కూడా వాళ్ళ ప్రస్తావన లేకుండా చేయాలని చెప్పేసి టీడీపీ ప్రయత్నిస్తుందా, లేదంటే జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీయడానికి ఇది ఒక ప్రయత్నమా?
ఇక్కడ మీకు సింపుల్ లాజిక్ అండి. ఎంత హడావిడి చేసిన నూట అరవై నాలుగు గెలిచారు, శభాష్ సూపర్. మండలి భూగోళం, రాజ్యసభ భూగోళం, ఎవడికి ఉపయోగం? నూట నాలుగు కాకపోతే నూట డెబ్బై ఐదు గెలలేమండి, ఎవడికి ఉపయోగం అంటున్నా.
అందుకనే ఇప్పుడు ఇక్కడి నుంచి వాళ్ళని తీసుకుంటుంది.
ఇక్కడ మీకు ఎప్పుడైతే ఈ ప్రజాస్వామ్యంలో ఒక బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ ఎలా ఉంటుందంటే, ఈక్విలిబ్రియాన్ని ఎప్పుడైతే నువ్వు మెయింటైన్ చేయలేవో దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్, రిప్రికేషన్స్ నువ్వే అడ్రస్ చేసుకోవాలి. దానికి అలా దానికి తోడు తెలుగుదేశంకి అలవాటు పడిన ప్రాణం ఎప్పుడైనా కొనుగోలు అమ్ముడు కొనుగోలు వ్యాపారంలోనే ఉంటుంది. రామారావు గారితోనే తిరోధికలు వదిలేశారు ఆ పార్టీకి. సో ఇక్కడ మీకు ఆ లాజిక్ ఇన్వెటబుల్ ఉన్నప్పుడు ఇవాళ రాజ్యసభ అన్నదానికి మీరు గమనిస్తే నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అనుకుని నానా తిప్పలు పడి ఒక ఎస్సీకి కూడా సమైక్య రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత ఒక ప్రాధాన్యత ఇచ్చి బాబురావుని, బీసీలకి ఇవాళ ఆ మోపిదేవి గారికి నిజంగా ఏమన్నారో నాకైతే అర్థం కావట్లేదు. రెండుసార్లు ఓడిపోయి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇచ్చి రాజ్యసభకు తీసుకెళ్ళాడు. ఆ మానవుడు అంబేద్కర్ కన్నా కళ్ళలో ఏంటంటే వెనుకబడిన వాళ్ళు ఆ ప్రాధాన్యతలు పెంచుకుంటూ రాజకీయ క్షేత్రంలో ఎదుగుదలతో పరిరక్షించబడతారు అన్నది. ఇవాళ దానికి నాకు అర్థం కావట్లేదు. రాజ్యసభ అంటే వంద నూట యాభై కోట్లు ఇచ్చి కొనుక్కునే బిజినెస్ మ్యాగ్నెట్లకి ఆడికెళ్ళి ఓ పదివేలు ఏ బ్యాంకులకో టెండర్లు ఎట్టి వెయ్యి నుంచి పదివేల కోట్లు సంపాదించుకునే ఉదంతం. దీనికి విభిన్నంగా నా బీసీలు నా ఎస్సీలని అమాయకంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఇచ్చుకున్నాడు. ఈ మోపిదేవి వల్ల ఎప్పుడో జైల్లో సాచగాడని చెప్పి కృతజ్ఞత భావంతో ఇస్తే ఆ కృతజ్ఞత ఆయన తిరిగి రెసిప్రొకేటివ్గా చాటుకోవట్లే. పోనీ ఏమైనా తీసిమార్కాను అంటే రెండుసార్లు ఆర్థపల్లిలో పెట్టి నీ నియోజకవర్గంలో ఇంట్లో కూర్చోమని చెప్పి బెచ్చాట అడుకోమని చెప్పారు.
ఓడి
ఈల్డింగ్ ఇవి మస్తాన్ రావు వ్యాపారస్తుడు డబ్బులు ఇస్తాడు కొనుక్కుంటాడు. ఇక్కడ డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారు, తిరిగి డబ్బులు ఇస్తే కాంపన్సేషన్ బ్యాక్ కదా. అంచేత అవన్నీ కన్సిడర్ చేయవలసిన విషయాలు కదా. పైపెచ్చు వీళ్ళు రాజ్యసభలో నోరులు తిరిగి మాట్లాడేసిన దాంట్లో విజయసాయిరెడ్డి తప్ప ఇంకోటి ఎవరు మాట్లాడినోడు లేడు.
ఎవరు లేరు అక్కడ.
ఇప్పుడు గతంలో తెలుగుదేశం అని అతీతమా, ఆ కనకమేళలో ఒక్కడిని కూర్చోబెట్టి మిగిలిన వాళ్ళందరినీ బీజేపీలో విలీనం చేసినా అప్పుడైతే చర్చించవలసిన విషయం కాదు. ఇప్పుడు మాత్రం అబ్బబ్బబ్బా అయ్యయ్యో వీళ్ళకి స్థిరం లేని వాళ్ళ విషయం మాత్రం ప్రజలు ఒప్పు ఒప్పించే కార్యక్రమం చేపరు. ఎప్పుడో ఒకసారి పెద్ద మహానుభావుడు అంబేద్కర్ చెప్పి వాడు చదువుకున్న వాళ్ళు, ఉన్నత ప్రమాణాలు, మహా మేధావులైన లాయర్లు ఇలాంటి వాళ్ళు రాజ్యసభ పంపిస్తే పనికొచ్చిన చట్టాలు చేసి ప్రజలను పరిరక్షిస్తారు. ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు అందరూ లోపు బయట ఆడుకున్న వాళ్ళు బిజినెస్లు ఆ బ్యాంకులన్నింటినీ ఎత్తి కొదేసేసేదాకా వీళ్ళు ఎవరు రాజ్యసభ ఎంపీలు ఎవరు నిద్రపోవట్లేదు. వీళ్ళందరి మీద కేసులు అవే. గతంలో సుజనా చౌదరి, సీఎం రమేష్ వీళ్ళందరూ అతీతులా తీసిమార్కన్లా.
అవును.
సో ఇవే ప్రక్రియకి ఇక్కడ కూడా ఒడిగట్టి వీళ్ళు ఎవరిని ఉంచరు.
మొత్తాన్ని ఎత్తేస్తారు.
ఎత్తేసేదాకా వాళ్ళు నిద్ర, ఎందుకంటే ఉనికి లేదు. ఎందుకంటే రివర్స్ టెండరింగ్ క్యాబినెట్ నిర్ణయం అన్నారు.
అవును.
ఇప్పుడు రేపు పొద్దున్న రాజ్యసభలో పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు, ఆరు వేలు ఆరు ఆరు వేల ఐదు వందల కోట్లు రెండు సంవత్సరాలు ఎత్తాం పోలవరం కానీ తాగుడింతని చెప్పారు.
హ్మ్. అవును.
ఇప్పుడు దీని మీద చర్చించే అవసరం ఉంటుంది కదా. రాజ్యసభ ఎంపీలు వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఏమని చర్చిస్తారు?
హ్మ్.
సార్ మేము ఈ రివర్స్ టెండరింగ్లు ఎంత డబ్బులు తగ్గించిన తర్వాత కూడా మాకు రావాల్సిన ఇవి ఆర్ఆర్ ప్యాకేజ్ సంబంధించింది, ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి ఈ అవకతవకలు ఉన్నాయి, ఈ కాపర్ డ్యాము ఇవన్నీ డ్యామేజ్లు అయినప్పుడు ఎలా కడతారు, మా ఐదేళ్ళు మరి మాకు డబ్బులు ఇవ్వకుండా రిపేర్లకి ఏమి అవకాశం కల్పించకుండా పోలవరం చర్చనీయాంశమే కానివ్వకుండా చేసిన తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం మీరు కోయిలేషన్ అన్నది ఇవన్నీ టాపిక్ గ్రూపులు అవుతాయి కదా అక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
దాన్ని నిలువరించడానికి రాజ్యసభలో దుకాణం పెట్టారు.
హ్మ్. హ్మ్.
మండలికి వస్తే ఇప్పుడు ఇది బిల్లు మండలికి వెళ్ళి రెఫరెన్స్కి వెళ్ళి పాస్ అవ్వాలి కదా, అందుకని వాళ్ళు పెట్టారు.
అవును.
అక్కడ ఎవరు? పోతుల సుజాత, పోతుల సునీత, వీళ్ళు ఎవరండి?
పోతుల సునీత. హ్మ్.
వాళ్ళ చక్రవర్తి గారు.
ప పద్మశ్రీ ఒకళ్ళు, నెక్స్ట్ చక్రవర్తి గారు ఒకళ్ళు.
చక్రవర్తి చక్రవర్తి ఎవరు?
హ్మ్.
గతంలో తెలుగుదేశం నాన్నగారి బ్యాచ్, ఈసారి ప్రాణాలు తెగించి వైఎస్ఆర్సీపీలో వచ్చి చచ్చిపోతే వాళ్ళ అబ్బాయికి ఎమ్మెల్సీ ఇచ్చి గురుమూర్తిని ఇచ్చారు.
హ్మ్.
గురుమూర్తి నెక్కాసైన మనిషి కాబట్టి రెండోసారి కూడా గెలిపించి చూపించుకున్నారు తిరుపతి ప్రజలు. ఎందుకు?
అవును.
నిన్న ఒక ప్రాజెక్ట్ చూడండి, ఐదు వందల కోట్ల ప్రాజెక్ట్ ఆర్టీసీది, ఎలక్ట్రిఫికేషన్స్ది.
హ్మ్. హ్మ్.
నిక్కచ్చిగా పోరాట పటిమ ప్రదర్శించే నాయకుడు పార్టీ పరంగా ఉంటే ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారు.
హ్మ్.
తిరుపతి అది ఉదాహరణ. ఇక్కడ మిగిలిన వాళ్ళందరూ ఎమ్మెల్సీలు అందరూ బకెట్లు తన్నేశారు వైఎస్ఆర్సీపీ పరంగా. ఆయన ఒకడు ఎందుకు గెలిచాడు?
హ్మ్.
నిక్కచ్చైన పని.
అవును.
పులికాటి సరస్వతి కూడా within span of no time resolutions ఇస్తారు చూడండి. నేను తిరిగి వచ్చాను అక్కడ.
హ్మ్. ఓకే.
ఈ ప్రస్థానంలో ఇప్పుడు మండలంలో ఈ ఇప్పుడు ఉదాహరణకి పరిటాల అనుచరుడి కింద ఈ ఎవరికి ఎవరండి ఎమ్మెల్సీ పోతుల సునీత, పోతుల అలా ఆయన, వీళ్ళ సంగతి తెలుగుదేశం వాళ్ళకి తెలుసు, లేదా వైఎస్ఆర్సీపీ తెలుసు.
ఎవరు చే అవును. అవును.
వీళ్ళని జాయిన్ చేసుకోవడమే ఫస్ట్ బ్లండర్.
హ్మ్. హ్మ్.
అందుకనే మా దేశంలో ఇద్దరు మహానుభావులకు సర్దార్ అని పిలుపు ఉంటుంది. ఒకటి మాకు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఇంకో మహానుభావుడు మా ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ సర్దార్ లచ్చన్న గారు, గౌతు లచ్చన్న గారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మాయి మా శిరీషమ్మ బ్రహ్మాండంగా చెప్పింది, ఈ పనికి మన భోగని బ్యాచ్ కలిగి ఇటు మార్చి అటు మార్చి అసలు ఎందుకు తీసుకుంటున్నారు?
హ్మ్. హ్మ్.
పార్టీ విధి విధానాలకు కట్టుబడి అలాంటి వాళ్ళని ఎంటర్టైన్ చేయకూడదు.
హ్మ్.
విశ్వాసఘాతకానికి పెద్ద పెట్టేసిన వాళ్ళే కదా.
అవును.
ఇక్కడ వీళ్ళు తెలుగుదేశాన్ని నమ్మించి మోసం చేసి అవతల పోయి ఏం మాట్లాడారో అందరికీ తెలిసిన విషయం. వాళ్ళు అక్కడి నుంచి ఇటు వచ్చి ఏం మాట్లాడబోతారో కూడా ఈజీగా ఊహించవచ్చు. అలాంటి నిలకడ స్థిరం లేని వాళ్ళని
హ్మ్. హ్మ్.
ఆ పట్టెలు అటువంటి పొట్టలు పెట్టుకోవడానికి కూడా వెనక ముందు ఆడి ఉండరు వీళ్ళు. ఈ కోర్టు బ్యాచ్ కింద అభ్యర్థించాలి కదా ఇలాంటి వాళ్ళని.
హ్మ్. అవును.
ఇలాంటి వాళ్ళని ఎందుకు తెస్తారు పార్టీకి?
హ్మ్. హ్మ్.
ఆ అమ్మ కరెక్ట్గానే అడిగింది మా శిరీషమ్మ.
హ్మ్. హ్మ్.
అంచేత ఈ నెక్కచ్చిగా నికారంగా రాజకీయాలు చేసే నాయకులకి ఇలాంటి పారాచూట్ బ్యాచ్ గారు ఎవరు నచ్చరు.
ఓకే.
ఎందరో స్థిరం లేని వాళ్ళు, విలువలు విశ్వసనీయత. మనిషికి కష్టం వచ్చినప్పుడు నిలబడిన వాడే ఎవరికైనా పార్టీకి వెనుదన్నున్నాడు. తెలుగుదేశంలో ఉన్న అతీతులే అందరూ తట్టపట్ట సర్దుకుని పోయారు కదా బీజేపీకి.
అవును.
ఇప్పుడు కూడా వైఎస్ఆర్సీపీకి కష్టం వచ్చినప్పుడు ప్రాంతీయ పార్టీలో తట్టపట్టక సర్దుకుని పోతున్న వాళ్ళకి ప్రజాస్వామ్యంలో వీళ్ళని ఎందుకు కన్సిడర్ చేయాలి?
హ్మ్.
అందుకే వీళ్ళకి వెనకతో దొడ్డిదారిన రాజ్యసభలకి ఎమ్మెల్సీలకి పోయే బ్యాచ్లే కానీ ప్రజాస్వామ్యంలో నెట్టనలుగా నిలబడి ప్రజల మన్ననలు పొందిన నాయకుల కింద వీళ్ళని అభివర్ణించబడరు.
డైరెక్ట్‌గా నిలబడి గెలిచినోళ్ళు ఎవరు లేరు. హ్మ్. హ్మ్.
ఓకే. సో ఇలాంటి వాళ్ళ వల్ల పార్టీకి ఏం పెద్ద నష్టం ఉండదు.
ఎవరికి నష్టం అండి? ఎవరికి ఉపయోగం దమిడి వాళ్ళ వల్ల ఉపయోగమే లేదు. వాళ్ళు ఎవరు మాట్లాడరు రాజ్యసభలో.
హ్మ్.
వీళ్ళకి ఇంగ్లీష్ హిందీ రాదు,
హ్మ్.
వీళ్ళకి భాష రాదు, వీళ్ళకి ఏదో ఆబ్లిగేషన్ బ్యాచ్లు అంటారు వీళ్ళని. పోనీ ఏమైనా ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాలు పరిరక్షించిన రాజ్యసభ స్పీచ్లు చూడండి,
ఓకే. హ్మ్.
అబద్ధ చెప్పే
వీళ్ళెవరు మాట్లాడిన వాళ్ళు కూడా. హ్మ్.
ఉండరు.
హ్మ్. ఆ ఫ్లోర్ లీడర్లు తప్పితే ఇంకెవరు మాట్లాడరు. హ్మ్. రైట్.
చూడండి, క్రికెట్లో ఉన్నట్లు పదహారు మంది టీముని సెలెక్ట్ చేస్తారు, బెంచ్కి పరిమితమైన వాళ్ళని రివర్స్ అన్నమాట.
హ్మ్. <laughs>
టీంలో పదకొండు మంది ఉన్నా సరే బెంచ్కి పరిమితం అయిపోయింది.
హ్మ్.
కోరస్లో లాగా మామ మామ అనే బ్యాచ్ ఇది.
ఆ! ఓకే.